మన అల్లూరి సీతారామరాజు జిల్లాలో వంజంగి హిల్స్ చాలా ఫేమస్ అని అందరికి తెలిసిందే. అదేవిధంగా మన అల్లూరి సీతారామరాజు జిల్లాలోనే ఇంకొక బ్యూటిఫుల్ లొకేషన్ ఉందని మీకు తెలుసా?
నేను చెప్పిన లొకేషన్ ఇదే. డెల్లపల్లి దారిలో గుర్రగరువు ఊరు వస్తుంది. ఇక్కడ నుంచి ఒక హాఫ్ కేఎం బయలుదేరిన తర్వాత బళ్ళు అక్కడ ఆపేయాలి. అప్పుడు నా వెనకాల కనిపిస్తున్న దారి నుంచి కొండెక్కడం అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా నేను నా ఫ్రెండ్స్ అయితే కొండెక్కడం స్టార్ట్ చేస్తాం. రైట్, ఇక్కడేమో రెండు దారులు ఉన్నాయని చూస్తున్నాం, కానీ ఒక దారి నుంచే వెళ్ళాలి. ఈ కొండ ఎక్కుతుంటే మాకైతే చాలా సరదా అనిపించింది. ఎందుకంటే మొత్తం చుట్టూ చూసుకుంటూ వెళ్తున్నాం కాబట్టి మాకైతే ఈ అద్భుతమైన దృశ్యం కనిపించింది. ఎందుకంటే రెడ్ కలర్లో సన్ రైజ్ చూసేసరికి మాకైతే దిమ్మ తిరిగిపోయింది అనుకోండి. ఇంత బాగుంటుందా మా ఊరు కొండ నుంచి అని మాకే చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా అక్కడి నుంచి అయితే మళ్ళీ కొండ ఎక్కడం స్టార్ట్ చేసేసాం. జోక్స్ చెప్పుకుంటూ, కామెడీలు చేసుకుంటూ అలా సరదాగా అయితే కొండెక్కేసాం. ఎక్కుతూ ఎక్కుతూ మాకైతే కాలు నొప్పులు వచ్చేసాయి. అయినా పర్లేదు, మాకు వ్యూ కావాలి కాబట్టి అనుకుని మేమైతే ఎక్కడ నాన్ స్టాప్గా ఆగకుండా చివరిగా అయితే కొండెక్కేసాం. ఎక్కేసిన తర్వాత ఇటు అటు చూస్తున్నాం వ్యూ ఎలా ఉందా అని. మా వాళ్ళైతే ఎగిరి గంతేస్తున్నారు అనుకోండి, ఎందుకంటే అంత బాగుంది వ్యూ. చూడండి ఎంత క్లౌడీగా ఉందో, మొత్తం కప్పేసింది కదా, అచ్చం వంజంగిలానే ఉంది కదా. ఈ చలికాలం సీజన్లో మాత్రమే ఈ విధంగా కనిపిస్తుంది. నేనైతే ఎక్కేసాం. ఇందాక మీరు చూసిన లొకేషన్కి ఇప్పుడు చూస్తున్న లొకేషన్కి చాలా డిఫరెన్స్ ఉంది కదా. ఎందుకంటే మ- ఇందాక మధ్య మధ్యలో అలా కొండలైనా కనిపించాయి, కానీ ఇప్పుడైతే మొత్తం మూసుకొని పోయింది. అందుకే ఎంత బాగుంటుంది మా గుర్రగరువు హిల్స్ అంటే. మాకైతే వంజంగికి ఎక్కినా ఇదే ఫీల్ ఉంటుంది, మా కొండ ఎక్కినా ఒకే ఫీలింగ్ ఉంటుంది. కాబట్టి మేమైతే ఏమాత్రం లేట్ చేయకుండా ఈ సీజన్లోనే ఎక్కాలి అనుకుని మా ఊరు కొండ ఎక్కేసరికి మేమైతే చాలా చాలా ఎంజాయ్ చేసాం. అలా చూడండి, నా ముందుతల కనిపిస్తున్నాయి కదా కొండలు, అదే వంజంగి అన్నమాట. దానికి ఆపోజిట్ డైరెక్షన్లో ఉన్నదే మా గుర్రగరువు హిల్స్. ఇంకా అలా టైం అవుతున్న కొద్దీ మొత్తం క్లౌడ్స్ అయితే చాలా చాలా పెరిగిపోతూనే వస్తున్నాయి. ఇంకా ఇంకో పక్క నుంచి అయితే జారి పడుతున్నట్టు కనిపిస్తుంది కదా, చాలా బాగా అనిపించింది ఈ సీన్ అయితే మేము చూసేసరికి. మీకు ఈ లొకేషన్ చూస్తుంటే మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇంకా అలా కాసేపు ఫ్రెండ్స్తో సరదాగా గడిపి అక్కడ నుంచి అయితే తిరిగి వచ్చేద్దామని ఫిక్స్ అయ్యాం. తిరిగి వచ్చేస్తుంటే మొత్తం క్లౌడ్స్ మొత్తం మూస్తున్నాయి కాబట్టి చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఈ వెదర్లో మేము కొండ దిగుతున్నప్పుడు బాగా అలసిపోయి ఉంటాం. ఈ వెదర్ వల్ల చాలా ఫ్రీగా అనిపించింది. ఎందుకంటే అంతసేపు అంతా కొండ ఎక్కేటప్పుడు బాగా అలసిపోయాం, కానీ కొండ దిగేటప్పుడు అయితే చల్లగా అనిపించింది. కొండకున్నంతసేపు సరదాగా గడిపి అక్కడ నుంచి అయితే ఫ్రీగా దిగిపోయి వచ్చాం. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.